బ్లేడ్లతో బెదిరించి విలువైన వస్తువులు దోచుకునే ఘటనలు రోజురోజుకు పెరుగుతూ ప్రజలను భయాందోళనలకు గురిచేస్తున్నాయి. ముఖ్యంగా తెల్లవారుజామున ప్రయాణించే వారిని లక్ష్యంగా చేసుకుని దుండగులు దాడులకు తెగబడుతున్నారు. బ్లేడ్ బ్యాచ్లపై కఠినంగా వ్యవహరించకపోతే పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉందని ప్రజలు హెచ్చరిస్తున్నారు.
నిశిది రాత్రుల్లో నిజం వెలుగులోకి వచ్చిన వైనం, రిపోర్టర్పై దాడి, విలేకరులకే రక్షణ లేదు, సామాన్య పౌరుల పరిస్థితి ఏంటి? నగరంలో బ్లేడ్ బ్యాచ్ హల్చల్, ప్రమాదకరంగా మారిన బ్లేడ్ బ్యాచ్ దాడులు, బ్లేడ్లతో బెదిరించి విలువైన వస్తువులు దోచుకుంటున్న తంతు, తెల్లవారుజామున దాడులకు తెగబడుతున్న వైనం. వివరాల్లోకి వెళితే ఏలూరుకు చెందిన విలేకరి వినుకొండ బాబ్జీ గవర్నమెంట్ హాస్పిటల్ వెనక గ్రంథి ట్రాన్స్పోర్ట్లో పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకి ట్రాన్స్పోర్ట్లో డ్యూటీకి వచ్చి తెల్లవారుజామున మూడు గంటలకి ఏలూరు వెళ్ళిపోతూ ఉంటాడు. తెల్లవారుజామున మూడు గంటలకు తన డ్యూటీ ముగించుకుని విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్లో నుంచి రైల్వే స్టేషన్కి వెళుతుండగా పల్సర్ బైక్పై ముగ్గురు యువకులు వచ్చి విలేకరు బాబ్జీ పక్కన బండి ఆపారు. ఒకడు బండి దిగి బస్టాండ్కి దారి ఏ ఎటు అని అడిగాడు. రిపోర్టర్ బాబ్జీ ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళండి అని చెయ్యి చూపించగా వెంటనే ఒకడు చెయ్యి మెలిపెట్టి పట్టుకున్నాడు. మిగతా ఇద్దరు బండి దిగి మొహం మీద, తల మీద, పొట్టలో పిడికిలి బిగించి కొట్టారు. కత్తి తీసి మెడ మీద పెట్టి జేబులో అమౌంట్ లాక్కుని వెళ్ళారు. ఆ టైంలో చేసేది ఏమీ లేక విలేకరు బాబ్జీ ఏలూరు వెళ్ళి మరుసటి రోజు తనకు తెలిసిన విలేకరులతో ఈ విషయం చెప్పి తన బాధను వెళ్ళబోసుకున్నాడు. ఎన్టీఆర్ జిల్లా C P police commissioner S V Rajasekhar Babu I P S N T R జిల్లా మొత్తం మీద పదివేల ఐదు వందల సీసీ కెమెరాలు పెట్టి ఇలాంటి నేరాలపై దృష్టి సారించి ప్రతి సెంటర్లో సీసీ కెమెరాలు పెట్టి నేరాలపై ఉక్కుపాదం మోపినా ఇలాంటి సంఘటనలు జరగడం చాలా విచారకరం. అర్ధరాత్రి పూట ఈ బ్లేడ్ బ్యాచ్ గంజాయిరాయుళ్ళ దృష్టి ఒంటరి బాటసారులే. ప్రధాన టార్గెట్ దాడులు. బెగ్గర్లు సైతం మొదలని కిరాతకులు. పోలీసు నిఘా ఉన్నా వెనకడుగు వేసే ప్రసక్తే లేదంటున్న బ్లేడ్ బ్యాచ్ గంజాయి రాయుళ్ళు.